హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome back to our channel house of himavi. మరి ఒక కొత్త మెహందీ డిజైన్తో మేము ముందుకు వచ్చానండి. ఈ మెహందీ డిజైన్ కూడా సింపుల్గా వేసుకోవచ్చండి. మన ఛానల్లో నేను అన్ని సింపుల్గా వేసుకునే మెహందీ డిజైన్స్, సింపుల్గా వేసే ముగ్గు డిజైన్స్, సింపుల్గా వేసుకునే మెలకల ముగ్గులు నేర్పిస్తూ ఉంటానండి. నేను వేసే డిజైన్స్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మీకు కనుక నేను వేసిన ముగ్గులు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి నా ముగ్గులు అనేది. మీరు చేసే ఒక్క లైక్ ద్వారా మన వీడియోస్ అనేవి ఇంకొంతమందికి చేరువవుతాయండి. లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. అలా చేసినట్లయితే నేను ఇలా వీడియో పెట్టగానే అలా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మన ఛానల్ తొందరగా చూడొచ్చండి. Thank you. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నేను వేసిన డిజైన్ అనేది ఈరోజు ఎలా ఉందో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.